అయ్యి బాబోయ్, ఇక్కడ చూడటానికి అయితే చాలా ఉన్నాయండి. ఫుల్ ఫారెస్ట్లా ఉంది ఇదంతా. ఎక్కువగా పామ్ ఆయిల్ ఉంది ఇక్కడ. ఇప్పుడు నేను మీకు ఒక చెట్టు చూపిస్తాను. ఇది కుంకుడుకాయ చెట్టు అనమాట. మీకు మన పూర్వీకులు షాంపూలకు బదులుగా ఇంకు ఈ కుంకుడుకాయలనే వేడి నీళ్ళల్లో వేసుకొని బాగా మిక్స్ చేసి దానికి వచ్చే నురుగుని మన చెట్లు మన హెయిర్కి రాసుకునేవారు అనమాట. షాంపూ కింద యూజ్ చేసేవారు. ఇప్పుడు నేను మీకు ఆ కుంకుడుకాయ చెట్టు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదే ఆ చెట్టు, కుంకుడుకాయ చెట్టు అనమాట ఇది. దీనికి ఉన్న ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయండి చూడండి. ఇప్పుడు ఇంకా పూత మీద ఉంది. ఇదిగోండి, చెట్టు ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ ఎంత ఉందో చూడండి ఈ మామిడి చెట్టు, చాలా పెద్దది ఇది. ఉంటుంది ఒక ఎయిట్ ఇయర్స్ ఉంటుందేమో, అంటే ఎనభై ఎనభై సంవత్సరాలు ఉంటుంది అనుకుంటండి ఈ చెట్టుకి. చూడండి ఎంత ఉందో. అలాగే ఇక్కడ పెద్ద బావి ఉంది చూడండి. ఓరిని అమ్మో,
చూడలేదురా, ఫస్ట్ టైం కదా ఇంత బావిని చూడడం నేను.
ఇది చూస్తుంటే భయం వేస్తుంది ఇక్కడి నుంచి.
అరే ఎప్పుడు చూడలేదు ఇంత పెద్ద బావిని నేను.
ఓరిని అమ్మో,
ఏమో అప్పట్లో ఎంత ఇలా ఉండే బావులే.
చూసారా ఎలా ఉందో? చాలా పెద్దది బావి ఇది, మామూలుగా అయితే లేదు.
ఏమన్నా అర్థం మాకు రాదు.
చూడండి, ఇది వేస్తాను. ఓహో
చాలా లోతు కూడా. అరే క్లీన్గా ఉన్నాయి వాటర్ చూడు.
ఓరి నాయనో, రే ఇప్పటి
కప్ప చూడు ఎంత ఉంది ఇక్కడ, ఫ్రాగ్ చూడు ఎంత ఉంది ఇక్కడ, ఇగో కప్ప చూడు ఎంత ఉంది ఇక్కడ.
కప్ప చూడండి ఎంత ఉంది అది.
ఆ పక్కన చూడు రెండు ఉన్నాయి చూడు, కపుల్స్, కపుల్ ఫ్రాగ్స్.
ఇదిగో పెద్ద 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 కప్పలు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇదిగో ఓ నాయన ఎంత ఉందండి బాబు ఈ బావి. చూడండి మీరు ఆ చుట్టూ ఉన్న రాయిని గమనిస్తే ఈ బావి అనేది ఇప్పుడుది కాదు.
ఏ బుర్ర పాడు అసలు దీన్ని చూసాక.
చూడండి ఎంత ఉందో.
మెట్లు ఉంటాయి కదరా ఈ లెక్కన, మనకి లేవు.
అబ్బబ్బా, ఇంత బావిని నేను ఎప్పుడు చూడలే.
ఫస్ట్ టైం రా, బుర్ర పాడైపోయింది ఇంత బావి.
చాలా పెద్దది. ఆ పెద్ద రాయి వేసేస్తాండి అందులో. అయ్యి బాబోయ్.
అయ్యో చాలా లోతుంది కదరా.
వీడియో నచ్చితే లైక్ చేయండి.